తెలంగాణలో రాజకీయ ముఖ చిత్రం మారుతుందా? పొలిటికల్ పావులు చిత్ర విచిత్రంగా కదులుతున్నాయా? రెండు జాతీయ పార్టీల నేతల మధ్య ఉన్నట్టుండి మాటల యుద్ధం ఎందుకు మొదలైంది? ఎవరి అంచనాలు ఎలా ఉన్నాయి? ఆవులు ఆవులు పొడుచుకుంటే దూడలు బలైనట్టు అన్న మాటలు ఎందుకు వినిపిస్తున్నాయి? అసలు తెలంగాణలో మొదలైన కొత్త పొలిటికల్ గేమ్ ఏంటి? Telangana Political స్క్రీన్ మీద సరికొత్త సీన్స్ కనిపిస్తున్నాయి. తమలపాకుతో నువ్వు ఒకటంటే తలుపు చెక్కతోనే రెండంటారన్నది రాజకీయాల్లో సహజమే అయినా ఇప్పుడు కూడా అదే స్థాయిలో వ్యవహారం నడుస్తున్నా గమనించే వారికి మాత్రం సీన్ కొంచెం కొత్తగా కనిపిస్తోందట. ఇన్నాళ్ళు Congress వర్సెస్ బీఆర్ఎస్ గా ఆ స్థాయిలో నడిచిన రాజకీయం కాస్త ఇప్పుడు అంతకు మించి Congress వర్సెస్ బీజేపీగా మారిపోవడాన్ని ఆసక్తిగా గమనిస్తున్నారు పరిశీలకులు. ప్రస్తుతం Cm Revanth Reddy, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. Congress బీజేపీ జాతీయ రాజకీయ ప్రత్యర్థులైన ఇన్నాళ్ళు తెలంగాణలో అంత సీన్ లేదు. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ గనక రాష్ట్ర ప్రభుత్వానికి గులాబీ పార్టీకి మధ్యనే అన్నట్టుగా నడిచింది రాజకీయం. కానీ ఉన్నట్టుండి వాతావరణం మారిపోయి రెండు జాతీయ పార్టీల మధ్య మాటలు తూటాలు పేలుతుండడంతో అసలు ఏం జరుగుతుందన్న చర్చ మొదలైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కొందరు బీజేపీ నేతలు కాపాడుతున్నారని ఆరోపిస్తోంది B R S. Revanth Reddy, Sanjay R S brothers అని కామెంట్ చేస్తున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR. ఈ క్రమంలోనే రేవంత్, కిషన్, సంజయ్ మధ్య మాటల యుద్ధం మొదలైనట్టుగా అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. పరస్పరం పొట్టు పొట్టు తిట్టుకుంటున్నారు నాయకులు. కేంద్ర మంత్రులు ఇద్దరూ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నారని సీఎం అంటుంటే పాలన చేతకాక తమపై విమర్శలు చేస్తున్నారని కౌంటర్ చేస్తున్నారు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్. ఫోన్ ట్యాపింగ్, కులగణన, రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం ఇలా రకరకాల అంశాల మీద మాటల పంచాయతీ నడుస్తోంది. అన్నింటికీ మించి ఎన్నడూ లేనిది బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తన సహజ శైలికి భిన్నంగా స్ట్రాంగ్ రియాక్షన్స్ ఇవ్వడం, మునుపెన్నడూ వాడని భాష వాడుతుండడంపై రకరకాల విశ్లేషణ వినిపిస్తున్నాయి. పాలన చేత కాకపోతే దిగిపో అంటూ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి కిషన్ రెడ్డి కామెంట్ చేశారంటే ఆగ్రహం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు. ఈ ఆకస్మిక మార్పునకు కారణం ఏంటన్నది ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్. రాష్ట్ర అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దామని ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు అనుకుంటూ ముందుకెళ్తున్న నాయకులు ఇప్పుడు పరస్పరం దుమ్మెత్తి పోసుకోవడం వెనుక ఏదో మతలబుందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక్కడే కొత్త అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొందరు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉనికిని ప్రశ్నార్థకం చేసేందుకే ఈ పొలిటికల్ గేమ్ మొదలైందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. బీఆర్ఎస్ను నామమాత్రం చేస్తే తెలంగాణలో బీజేపీ బలమైన శక్తిగా ఎదుగుతున్నది ఆ పార్టీ అధిష్టానం లెక్కగా తెలుస్తోంది. అదే సమయంలో బీజేపీని కొడితే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ పూర్తిగా తమ వైపు డైవర్ట్ అవుతుందని Congress భావిస్తున్నట్లు సమాచారం. అందుకే జాతీయ పార్టీలు రెండూ యుద్ధం మొదలుపెట్టి బీఆర్ఎస్ సీన్లో లేకుండా చేస్తున్నాయన్న విశ్లేషణలు పెరుగుతున్నాయి. అలాగే మరో వాదన సైతం వినిపిస్తోంది కొన్ని వర్గాల్లో.
Cm Revanth రెడ్డికి కిషన్ రెడ్డి, బండి సంజయ్ మధ్య వ్యక్తిగతంగా ఎక్కడో చెడి ఉంటుందని, అందుకే జాతీయ పార్టీలు రెండు యుద్ధం మొదలుపెట్టి బీఆర్ఎస్ సీన్లో లేకుండా చేస్తున్నాయన్న విశ్లేషణలు పెరుగుతున్నాయి. అలాగే మరో వాదన సైతం వినిపిస్తోంది కొన్ని వర్గాల్లో. సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డికి బండి సంజయ్ల మధ్య వ్యక్తిగతంగా ఎక్కడో చెడి ఉంటుందని, అందుకే గతంలో ఎన్నడూ లేని విధంగా తిట్టుకుంటున్నారన్న చర్చ సైతం ఉంది. ముందు ముందు ఈ పొలిటికల్ గేమ్లో ఏ పావులు ఎటు కదులుతాయో చూడాలి మరి.